ప్రజల దగ్గర నుంచి లేదని చెప్పి టీడీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు అయితే ఈ రోజు మనం చూడొచ్చు ఎక్స్క్ వర్గ ప్రజలైతే ఇక్కడ ధరలు భారీగా తరలి केले येते నేరే యుండి ఒక కార్పొరేషన్ లో పని చేస్తూ ఉంది వీ ప్రజల కోసమా లేక ఎవర్ కోసం పని చేస్తున్నారు ప్రజలు మీ ఓటు వేసి గెలిపించిన ఇందుకు నేను ఐదు సమాచాలు మీరు ఇంత చేస్తున్నారా చచ్చతో వేస్ట్ పనులు చేస్తున్నే వాళ్ళే మీరు அடடே <laughs> <laughs> రోజు కడప నగరం ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ సురేష్ బాబు గారు తన యొక్క బాధ్యతల్ని మర్చేసి కేవలం కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన ఆరోపణలు చేస్తూ ఆమెకేమి తెలియదు అని చెప్పి అసత్య ఆరోపణలని మేమంతరం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కడప నగర ప్రజలందరూ కూడా ఏరుకోరి ఎన్నుకునేటువంటి శాసనసభ్యురాలు ఈరోజు కడప నగరంలో పారిశుద్ధ్యం లోపించింది తీయాల్సిన బాధ్యత మేయర్ పైన సంబంధిత కార్పొరేటర్ల పైన ఉందని చెప్పి మాట్లాడితే ఆమె అసత్య ఆరోపణలు చేయడం అనేది బాధాకరం మే సురేష్ బాబు వారి యొక్క బాధ్యతల్ని ఈ రోజు మర్చేసేసి ఈ యొక్క నగరంలో ఎక్కడికక్కడ పేరుకుపోయినటువంటి చెత్తను తీయకుండా తన యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తా ఉన్నారు ఖచ్చితంగా ఈరోజు చూసుకున్నట్లయితే నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈరోజు చెత్త తీసుకొచ్చేసి మేయర్ సురేష్ బాబు ఇంటి దగ్గర తీసుకొచ్చి వేసి నిరసన తెలియజేశారు ఆయన ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటా ఉన్నారు ప్రజా సమస్యలు నగరం పారిశుద్ధ్యంగా ఉంచే బాధ్యత మేయర్ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం